Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం పద్ధతిలో తెలంగాణ స్పెషల్ pachipulusu. మా ఇంట్లో ఈ pachipulusu చేసిన రోజు ఎంత మంచి కర్రీస్ ఉన్నా పక్కన పెట్టేసి పూర్తి అన్నాన్ని ఈ పచ్చిపులుసుతో తినరండి, జుర్రుకుంటూ తాగుతారు. అంత కమ్మగా ఉంటుంది నేను చేసే pachipulusu. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజంత చింతపండును శుభ్రంగా కడిగి ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసాన్ని వీలైనంత పల్చగా తీసుకోండి. అలా అయితేనే pachipulusu బాగుంటుంది. ఇందులో సరిపడినన్ని నీళ్లు పోసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఈ రసంలో ఇలా పిసుక్కుంటూ కలపండి. అలా అయితేనే ఉల్లిపాయలోని ఫ్లేవర్ అనేది చింతపండు రసంలోకి వెళ్తుంది. కాబట్టి ముక్కలు అలా డైరెక్ట్గా వేయకుండా ఇలా పిసికినట్టు చేసుకుంటూ అందులో కలిపేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా పుల్కా స్టాండ్ కానీ, ఇది లేకపోతే ఐరన్ పెంకను కానీ పెట్టుకొని దానిపైన ఒక 4-5 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలను వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా కాల్చుకోవాలి. అప్పటి కాలంలో అయితే కట్టెల పొయ్యిలో డైరెక్ట్ వేసి కాల్చేవారండి. మన దగ్గర అది లేదు కాబట్టి ఇలా స్టవ్ పైన కాల్చుకున్న పచ్చిమిర్చిని, వెల్లుల్లి రెబ్బలను మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసంలో వేసి గట్టిగా పిసుక్కుంటూ రసంలోకి ఆ ఘాటు ఫ్లేవరు పోయేలా గట్టిగా పిసుక్కుంటూ కలపాలి. అలా అయితేనే పచ్చిపులుసుకు కమ్మదనం అనేది వస్తుంది. ఇలా కలిపిన తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు, అర టీ స్పూన్ పసుపు, కొత్తిమీర వేసి తాలింపు హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలుపుకుంటూ 30 సెకండ్స్ మాత్రమే స్టవ్ పైన ఉంచాలి. 30 సెకండ్స్ తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. కొంతమంది చింతపండు రసాన్ని హై ఫ్లేమ్లో పెట్టి మరిగించడం అలా చేస్తారు. అస్సలు అలా చేస్తే అది చింతపండు రసం కాదండి, చారు అవుతుంది. చింతపండు రసం అంటే యాక్చువల్గా తెలంగాణ pachipulusu అంటే ఇలాగే చేస్తారు. ఒక్కసారి మీరు ఈ స్టైల్లో చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు ఆ రోజు తృప్తిగా కడుపు నిండా తింటారు. అంతేనండి, అసలు సిసలైన పాతకాలం పద్ధతిలో pachipulusu వేడివేడి అన్నంలో వేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.